దేశ ప్రజాస్వామిక వ్యవస్థ ప్రమాదంలో ఉందని రిజర్వేషన్లు ఎత్తేయాలని చూస్తున్నారని స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీఆర్ అన్నారు సోమవారం ఉపకొండలోని అభిరామ్ గార్డెన్లో మాదిగా మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళనం జరిగింది ఈ సమావేశానికి హాజరైన కడియం శ్రీఆర్ మాట్లాడుతూ కేంద్రం అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రమాదకర ధోరణి అవలంబిస్తుందని దళితుల ముస్లిం క్రిస్టియన్ పై దాడులు చేస్తుందని రిజర్వేషన్లు ఎత్తేయాలని చూస్తుందని ఈ సందర్భంగా దుయ్యబట్టారు గత పది సంవత్సరాలుగా బిజెపి చిత్తశుద్ధి ఉంటే వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి కాంగ్రెస్ పార్టీని అనపరచవల రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు జరగాలి అభివృద్ధి జరగాలి అందరూ ప్రేమతో కలిసిమెలిసి జీవించాలని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు కానీ నరేంద్ర మోడీ గారు అలా కాకుండా మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయం చేస్తున్నారు దీన్ని తిట్టుకోవలసిన అవసరం ఉన్నది మన భవిష్యత్తుకే ప్రమాదం ఉన్నది మన పిల్లలకు భవిష్యత్తు లేకుండా పోయే పరిస్థితి కనిపిస్తున్నది కాబట్టి నేను మీ అందరినీ కోరుతున్నా మన కులాలలోకి వెళ్ళకుండా అనవసరమైన విషయాల్లోకి వెళ్ళకుండా అతి ప్రమాదకరమైన బీజేపీని అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది ఆ బీజేపీకి ఓటేస్తే మన భవిష్యత్తుకు మనమే మన భవిష్యత్తుకు మనమే

నేను మొదటి నుండి కూడా దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి పాపయ్య గారికి తెలుసు రాజు గారికి తెలుసు రాజలింగం గారికి తెలుసు వేదిక పైన నా సోదరులందరికీ కూడా తెలుసు ముప్పై సంవత్సరాలుగా నేను గంగా ఉద్యోగంతో ఉన్నా ముప్పై సంవత్సరాలుగా నేను వర్గీకరణకు కట్టుబడి ఉన్నా ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణకు ప్రతి కార్యక్రమంలో నేను సహకారం అందజేసిన కారణం ఏమో తెలియదు కానీ అందకృష్ణ బీజేపీ పంచర నరేంద్ర మోడీ సంకల్ప కూలి దళితులకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు దళిత జాతిని ఒక మేక పిల్లను కసాయి వారిని చేతికిచ్చినట్టుగా మన దళిత జాతిని బీజేపీకి చేతికి అందరికి ఇష్టంగా ఇస్తున్నారని చెప్పి సందర్భంగా గుర్తు